సోమవారం వరకు సెలవు ఉన్నా, ఎందుకంటే సోమవారం నాడు మాకు అసెంబ్లీ ఉంది, మళ్ళీ రెండవ తారీఖు మూడవ తారీఖు వరకు అసెంబ్లీ ఉంది. ఏదైతే చెక్కులు ఆఫీసులో ఉండకుండా మీకు పెట్టుబడి కొరకు కుటుంబ అవసరాల కొరకు ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచనతోని ఉదయం ఏడు గంటల నుంచే ఈరోజు సెలవున్న తహసీల్దార్లను ఎంపీడీఓలను పిలిపించేసి మీకు వాళ్ళ లోపల తిట్టుకుంటారు, ఎమ్మెల్యే సెలవు లేదా ఏం లేదా ఉన్నా ఏమనుకున్నా పిలిపించేసి ఈరోజు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో మీకు ఇవ్వాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కనుక ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఆరోగ్యకరంగా లేకున్నా ఇబ్బందికరంగా ఉన్నా మిగులు రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్లు లక్ష ఎనభై మూడు వేల కోట్లు మితి అసలు కడుతూ నెలకు ఆర్టీసీకి నాలుగు వందల కోట్ల రూపాయలు కడుతూ రవాణా సౌకర్యము ఉచిత బస్సు ప్రయాణం కొరకు, అదేవిధంగా రెండు వందల ఎనభై కోట్లు విద్యుత్ సంస్థ కడుతూ మీరు ఇంట్లో వాడుకునేటువంటి కరెంటు, రైతాంగం వాడుకునేటువంటి కరెంటు, అదేవిధంగా ఇదే కాకుండా పదమూడు వేల ఎనిమిది వందల కోట్లు సన్న బియ్యానికి ఈరోజు భారం పట్టి కడుతూ యథావిధిగా ఈ సంక్షేమ పథకాలు కూడా ఆగద్దనేటువంటి ఉద్దేశంతో నెలకు ఒకసారి మరి వధువరులు పెళ్లి చేసుకున్నటువంటి ఆడబిడ్డ కూడా కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆపద్దనేటువంటి ఉద్దేశంతో గోరుకొత్తపల్లి రెండు మండలాల గ్రామాల కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మార్కెట్ కమిటీ అధ్యక్షులు కిష్టయ్య గారు, రేగొండ సర్పంచ్ గారు, అదేవిధంగా లబ్ధిదారులు, పత్రికా మీడియా సోదరులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. ఈరోజు ఆర్థికంగా ఆరోగ్యకరంగా లేకుండా సంక్షేమ పథకాలు యథావిధిగా కొనసాగిస్తూ ఈరోజు ఆర్టీసీకి ఉచిత బస్సు ప్రయాణానికి నెలకు నాలుగు వందల కోట్లు ఆర్టీసీకి కడుతూ విద్యుత్ సంస్థ గృహ వసతి కొరకు ఫ్రీ కరెంటు, రైతాంగానికి ఫ్రీ కరెంటు రెండు వందల ఎనభై కోట్లు కడుతూ సన్న బియ్యానికి కూడా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి కడుతూ నిరంతరంగా ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని కొనసాగిస్తూ సంక్షేమ పథకాలు ఏది కూడా ఆగకుండా కళ్యాణ లక్ష్మి కానీ, సీఎం రిలీఫ్ కానీ, అదేవిధంగా రోడ్ల సౌకర్యం, గ్రామాల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కూడా కొనసాగిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ప్రజలు గమనించవలసిందిగా నేను కోరుతూ ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీని యథావిధిగా ఆపకుండా, ఈరోజు పెండింగ్ లేకుండా ప్రతి నెలకు ఒకసారి సీఎం రిలీఫ్ చెక్కులు కానీ, కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, ప్రభుత్వ వేతనాలు కానీ ఈరోజు సరైనటువంటి సమయంలో అందిస్తూ ప్రజలకు, ఉద్యోగులకు ఎలాంటి ఆటంకం కాకుండా పనిచేయడం జరుగుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు రాబోయేటువంటి రోజుల్లో కూడా సంక్షేమ పథకాలను కొనసాగించడమే కాకుండా ఈ నియోజకవర్గంలోని మౌలిక సదుపాయాలు కూడా ప్రతి ఒక్కటి మరి ఈ రాష్ట్రంలోనే ముందు వరుసలో ఉంచే విధంగా చేయడం జరుగుతుందని.